పది లక్షలు ఫ్రీగా ఇవ్వడానికి డిఫరెన్స్ లేదంటారా?
అదే ఆయనకి తెలియాలి కదా, అది రాసినటువంటి చంద్రబాబుకి తెలియాలి, రాయించుకున్న పవన్ కళ్యాణ్కి తెలియాలి.
<chuckles> హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ చర్చించుకుని ఉండాల్సింది. వాళ్ళు అనుకుంది ఏంటంటే చాలామంది కార్యకర్తలు పది లక్షలు మనకు వస్తాయి, ఎవడో ఒకడు కారు కొనుక్కోవచ్చు అని ఒకడు అనుకున్నాడు, లారీ కొనుక్కోవచ్చు అని ఒకడు అనుకున్నాడు, ఇట్లా ఏదో ఒకటి కొనుక్కోవచ్చు అనుకున్నాడు.
హ్మ్. అవును. అవును. లేదంటే చిన్న వ్యా వ్యాపారం పెట్టుకోవచ్చు.
కాకపోతే సాధారణంగా అసలు అసాధ్యమైన పని పది లక్షల రూపాయలు ఇవ్వగలిగితే కేసీఆర్ ఇవ్వలేడే ఏంది? తలా పది లక్షలు అంటే ఏంది ఆషామాషి వ్యవహారం ఫ్రీగా ఇచ్చేయడానికి?
హ్మ్.
ఇచ్చి ఏం చేసుకోవాలి?
హ్మ్.
పోనీ దాంతో ఏమైనా చేస్తున్నారా?
హ్మ్.
ఒక చిల్లర కొట్టు పెట్టుకున్నారు అనుకోండి, అప్పుడు ఐదు వందల మంది పెట్టుకుంటే ఐదు వేల మంది.
హ్మ్.
ఇప్పుడు కేసీఆర్కి దెబ్బ ఎక్కడైంది?
హ్మ్.
దళిత బంధువును ఇది తీసుకొచ్చాక బీసీ బంధు అని అదే దెబ్బ అయింది.
హ్మ్.
ఎందుకని? ఒక ఊళ్ళో ఒకప్పుడు రాజశేఖర రెడ్డికి ఓటు పోవడానికి కారణమైంది కూడా అదే.
హ్మ్.
ఎందుకని? రెండు వేల తొమ్మిదిలో ఒక ఊళ్ళో ఇందిరమ్మ ఇళ్ళు లేకపోతే రాజీవ్ గృహకల్ప ఇళ్ళు, రాజీవ్ గృహకల్ప కాదు అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళే ఎక్కువ పల్లెటూళ్ళలో ఇచ్చినప్పుడు ఒక పల్లెటూళ్ళల్లో ఒక యాభై మందికో నలభై మందికో ఎంపిక చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందులో మొదటి దశలో పది మందికి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఈ పది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయ్యేవాళ్ళు.
హ్మ్.
ఆల్రెడీ వెల్ సెటిల్డ్ వాళ్ళు అయ్యి ఉంటారు.
అవును.
వెల్ సెటిల్డ్ వాడికి మళ్ళీ ఇచ్చారు, మమ్మల్ని అందరినీ ఎదవలని చేశారని చెప్పి లేబర్ అందరికి కూడా కోపం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ పర్యవసానమే రెండు వేల తొమ్మిదిలో ఆయనకి భారీగా సీట్లు పడిపోయినాయి.
హ్మ్.
వాస్తవంగా ఆ టైంలో చిరంజీవి కనుక లేకపోతే కొట్టుకెళ్ళిపోయేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఏంటి, కేసీఆర్ ఏం చేశాడు మొన్న, అట్లాగే ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆ బీసీ బంధో దళిత బంధో అది తీసుకుందేది ఊరు మొత్తం మీద ఒక వెయ్యి దళిత కుటుంబాలు ఉన్నాయంటే, ఒక వంద దళిత కుటుంబాలు ఉన్నాయంటే ఒకళ్ళకి, లేదా వెయ్యి దళిత కుటుంబాలు ఉన్నటువంటి ఊళ్ళో ఇద్దరికో ముగ్గురికి ఇస్తే ఆ ఇద్దరు ముగ్గురు బీఆర్ఎస్ కార్యకర్తలు, అభిమానులు, వాళ్ళ బంధువులు ఎవరు వాళ్ళకే ఇప్పించుకున్నారు నాయకులు.
హ్మ్. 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 హ్మ్.
దాంతో ఏమైంది మిగతా వాళ్ళందరికీ, వాడికి ఉన్నోడికే మేపుతారు, మమ్మల్ని అందరినీ ఎదవలని చేస్తారు, లేకపోతే రికమెండేషన్ లేదు లేదా అన్నటువంటి ఉద్దేశంతో కొట్టారు.
అవును. అవును.
ఇప్పుడు ఈ పది లక్షల రూపాయలు ఇట్లాగే సబ్సిడీ అంటే కూడా అట్లాగే పథకం అనేటువంటిది ఎప్పుడైనా సరే అంటే ఎంతమంది
హ్మ్. హ్మ్.